ఈ ప్రాణత్యాగం తలపోయుచునే కమ్మని గీతం నే పాడెదా. నీ ప్రేమ చూడ ఆశ్చర్యమాయే, నీ ప్రేమ చూడ ఆశ్చర్యమాయే, ఈ ప్రాణత్యాగం తలపోయుసునే కమ్మని గీతం నే పాడిదాం. దూరాత్ముని చేతులలో ఈ క్రూరునికై ఘోరమైన కొరడాలను భరించితివి. నా నేరము దాచుటకై నేరస్తునిగా, నా నేరము దాచుటకై నేరస్తునిగా ధీరుడవై నిలిచావు మరణము నుండి. ఈ ప్రాణ త్యాగం తలపోయుసునే కమ్మని గీతం నే పాడెదాం. కాళ్ళు చేతులందు ప్రక్క గాయాలే కలుగగా బాధనంత నోర్చుకుని మౌని వైతివి. కాళ్ళు చేతులందు ప్రక్క గాయాలే కలుగగా బాధనంత నోర్చుకుని మౌని వైతివి. జీవ కిరీటమును మాకిచ్చుటకై ముళ్ళ కిరీటమును వరించితివా. జీవ కిరీటమును మాకిచ్చుటకై ముళ్ళ కిరీటమును భరించితివి. ఈ ప్రాణ త్యాగం తలపోయుచునే కమ్మని గీతం నే పాడెదాం. పంచగాయములచే పలు బాధలుంది కుంటిగా మారిన నీ తిరుపుడా. పంచగాయములచే పలు బాధలుంది కుంటిగా మారిన నీ తిరుపుడా. వింతైన ప్రేమను ప్రాణాంతం వరకు, వింతైన ప్రేమను ప్రాణాంతము వరకు ప్రకటించెదా, నిన్ను ప్రస్తుతించెదా. ఈ ప్రాణ త్యాగం తలపోయుచునే కమ్మని గీతం నే పాడిదా, కమ్మని గీతం నే పాడిదా. ఆ.